అందరికీ నమస్తే అండి. ఇందాక మనం న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో ప్రతిరోజు గుండుసూది ఛానల్లో పోస్ట్ చేస్తాం కదా. సో అందులో ఒక వార్త చూసిన వెంటనే అసలు నాకు చాలా సంభ్రమాశ్చర్యాలకు గురయ్యా. ఆ వార్త చూసి చదివి సో ఆశ్చర్యాలు సంభ్రమాశ్చర్యాలు మీకు కూడా కలుగుతాయి. అదేంటంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత, మొన్న జరిగిన ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నారంట. ఈ మాటలు ఆయనే పార్టీ నాయకులతో సమీక్ష చేసే సందర్భంలో వదిలేరంట. ఆ మాటలు అన్నారు, కానీ ఆ విషయం బయటకు రాలా, అంటే ఆ వీడియో బయటకు రాలా. ఒక ఆనిముత్యం బయటకు వచ్చింది. అదేంటి, జగన్ రాజకీయాల్లో ఇంత నిజాయితీగా ఉండడం అవసరమని మీరు అందరూ అనుకుంటారు అనే ఆనిముత్యం బయటకు వచ్చింది. కానీ ఈ ఆనిముత్యం బయటకు రాలా. అది ఆలస్యంగా బయటకు వచ్చేసరికి ఈరోజు ఈనాడులో రాశారు. ఇదిగోండి, ఫలితాలు చూసి అన్నీ వదిలేసి హిమాలయాలకు పారిపోదాం అనిపించింది. 40% ఓట్లు వచ్చాయని ఆగిపోయా. వైకాపా నేతలతో జగన్ వ్యాఖ్యలు. ఇన్నాళ్ళు ఏమైపోయాయి ఈ కామెంట్స్? ఫలితాలు చూశాక షాక్ అయ్యా. ఇదేంటి ఇంత చేస్తే ఈ రిజల్ట్ ఏంటి, అసలు అన్నీ వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనిపించింది. మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధ్యక్షుడు జగన్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఆ పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులతో గత వారం నిర్వహించిన సమావేశంలో ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ఆలస్యంగా బయటకు వచ్చాయి. ఫలితాలను చూసినప్పుడు తన మానసిక పరిస్థితి గురించి నేతలకు వివరించే క్రమంలో ఆయన మాట్లాడినట్టు తెలిసింది. నిజంగా వెళ్ళిపోదామని అనిపించింది. ఆ షాక్లోంచి బయటకు రావడానికి 2-3 రోజులు పైనే పట్టింది. కానీ ఎన్నికల్లో సీట్లు రాకపోయినా 40% ఓట్లు మన పార్టీకి వచ్చాయి. అంటే అంత పెద్ద సంఖ్యలో జనం మన పట్ల నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. అది చూశాకనే మనం నిలబడాలి, మనకు ఓట్లు వేసిన జనం కోసం పనిచేయాలనిపించింది. దాంతోనే మెల్లమెల్లగా ఫలితాల నుంచి బయటకు వచ్చా. ఆ ఫలితాలు ఎందుకు అలా వచ్చాయనేందుకు అనుమానాలు, కారణాలు ఏవి ఉన్నా మనకు ఓట్లు వేసిన జనం కోసం ముందు నిలబడాలి. సర్వేలు చేయించాం, వాటిలో ఎక్కడా వ్యతిరేకత రాలేదు, అందువల్లే కాన్ఫిడెంట్గా ఉన్నాం. కానీ ఫలితాలు ఇంకోలా వచ్చాయి. వాటిని చూసినప్పుడు నా పరిస్థితే ఇలా ఉంటే క్షేత్రస్థాయిలో మీకు ఇబ్బందిగానే ఉంటుంది. మీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. నేను బయటకు వచ్చినట్లే మీరు ఎన్నికల ఫలితాల నుంచి బయటకు రండి, ప్రజలకు పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడే కార్యక్రమాలకు సిద్ధం కండి అని నేతలతో ఆయన అన్నారు. అది సో ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్, ఫలితాలు చూసి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నారంట. పొరపాటున అలా వెళ్ళిపోతే ఏమైపోవాలండి, మన సాక్షి పేపర్ ఏమైపోవాలండి అసలు? అది అమ్మో, దయచేసి అలా వెళ్ళొద్దు. వెళ్ళినా సరే మరో జగన్మోహన్ రెడ్డి గారిని సేమ్ ఆయనలాగానే ఉన్న మరో జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టేసే వెళ్ళాలి తప్ప, ఆయనలాగానే మాట్లాడాలి, ఆయనలాగానే ఆలోచించాలి, ఆయనలాగానే పరిపాలించాలి, ఆయనలాగానే జనంలోకి వెళ్ళి అరాచక శక్తులను కూడా సౌమ్యులు, ఆర్థికంగా అంతంత మాత్రమే, మంచివాళ్ళు, సన్నిహితులు అని చెప్పాలి. ఆయనలాగానే సొంత పత్రికలు సొంత మీడియా ఉన్నప్పటికీ నాకు సొంత పత్రిక లేదు, సొంత మీడియా లేదు అని జనానికి చెప్పాలి. సో అటువంటి వ్యక్తులు ఉంటేనే అప్పుడప్పుడు ఆనిముత్యాలు బయటకు వస్తాయేమో బహుశా.
ఇక్కడ ఇంకో పాయింట్, సర్వేలు పాజిటివ్గా వచ్చాయి, వాటిలో ఎక్కడా వ్యతిరేకత రాలేదు. 2019కి ముందు చంద్రబాబు గారు అదే అన్నారు. 2019 ఎన్నికల టైంలో చంద్రబాబు గారు కూడా అదే కాన్ఫిడెంట్గా ఉన్నారు. నేను సర్వేలు చేయించా, 83% మనకు పాజిటివ్గా ఉంది, సంక్షేమ పథకాలు తీసుకుంటున్న వాళ్ళలో 83% మనకే అనుకూలంగా ఉన్నారు, అది ఇదని చెప్పుకొచ్చారు. సేమ్ జగన్మోహన్ అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ చుట్టూ ఒక లేయర్ పేరుకుపోద్ది అనమాట. ఇప్పుడు అధికారంలో ఉన్న ఒక వ్యక్తి ఇలా ఉంటే వాళ్ళ చుట్టూ ఒక లేయర్ పేరుకుపోద్ది. ఆ లేయర్ని మరి ఎవరేమనుకున్నా పర్లా, అధికారంలో ఎవరున్నా సరే ఆ లేయర్ని బలుపు అనొచ్చు, మదం అనొచ్చు, కళ్ళు నెత్తికెక్కడం అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఆ లేయర్ వలన వాళ్ళు ఏం చేస్తారంటే బయట వాస్తవాలు వాళ్ళకి కనిపించవు, వినిపించవు, అనిపించవు, ఏమీ తెలియదు. బయట అనేక ఘోరాలు జరుగుతాయి, తప్పుల మీద తప్పులు జరుగుతాయి, కానీ వాళ్ళు అధికారంలో ఉంటారుగా, మదమెక్కిపోయి ఉంటారుగా, వాళ్ళకి తెలియదు. అదే 2014 నుంచి చంద్రబాబు గారు అందుకే దెబ్బతిన్నారు, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అంతే దెబ్బతిన్నారు. గతంతో పోలిస్తే ఈ 5 ఏళ్ల పరిపాలన ఇంకా దారుణం, ఇంకా చెత్త, వరస్ట్, మొత్తం అందరినీ డిస్టర్బ్ చేశారు. సో అందుకే ఈ ఫలితాలు వచ్చాయి. అయితే 40% ఓట్లేమీ గొప్ప కాదు. ఇంకో విషయం కూడా మనం మాట్లాడుకోవాలి, 40% ఓట్లు వచ్చాయి అందుకే ఆగిపోయిన అనక్కర్లా. నిజంగా వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు హిమాలయాలకి, ఎందుకంటే 40% ఓట్లు అనేది గొప్ప కాదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి YSRCP అనే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ లేకుండా కాంగ్రెస్ పార్టీ ఉన్న 40% ఓట్లు వస్తాయి. అంటే YSRCP అనేది లేకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి నిజంగా హిమాలయాలకు వెళ్ళిపోయి రాష్ట్రంలో లేకపోతే కాంగ్రెస్ అనే పార్టీ ఆయన స్థానాన్ని ఆక్రమిస్తే ఆయనకు కూడా 40% ఓట్లు వస్తాయి. ఎందుకంటే అది టీడీపీకి ఓటు వేయని వాళ్ళు అనమాట. వాళ్ళు టీడీపీ అనే పార్టీ గిట్టని వాళ్ళు, చంద్రబాబు అనేవాళ్ళు గిట్టని వాళ్ళు. మన రాష్ట్రంలో సాంప్రదాయబద్ధంగా 40% ఓట్లు అయితే మాత్రం ఫిక్స్, ఇటు 40 ఇటు 40. 2019లో చంద్రబాబు గారికి టీడీపీకి 40 వచ్చాయి, 2024లో జగన్మోహన్ రెడ్డి గారికి 40 వచ్చాయి. సో వరస్ట్ కేస్ వీళ్ళకు 35% ఓట్లు ఉంటాయి, వీళ్ళకు 35% ఓట్లు ఉంటాయి, వరస్ట్ కేస్. సో ఈ 35 ఈ 35 పోగా ఒక 30% ఓట్లు న్యూట్రల్గా ఉంటాయి, అప్పుడు మొత్తం 100%. ఈ 30%లో జనసేన పార్టీ ఓట్లు ఒక 12%, 15%, 17% ఎంతో కొంత ఉంటుందన్నమాట. అవి పోగా మిగిలిందంతా కూడా న్యూట్రల్, అంటే ఎన్నికల టైంలో మాత్రమే నిర్ణయం తీసుకునేవాళ్ళు. కాబట్టి నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓట్లు వచ్చాయి కదా, ఏమమ్మా ఇట్లయితే ఎట్లా, ఫినిష్ చేసేద్దాం, కరెంట్ ఎప్పుడు పోద్దో తెలియదు. సో జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓట్లు వచ్చాయి కదా, సో అందుకని ఆయన ఉండాలని లేదు, ఆ ప్లేస్లో ఎవరున్నా వస్తుంది. అది చంద్రబాబు గారు వ్యతిరేక ఓట్ బ్యాంకు అనుకోవాలి. ఎందుకంటే గత ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అనుకున్న వాళ్ళకే ఎన్నికలు జరిగాయి అనుకుంటున్నాను నేను. చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, జగన్ అండ్ యాంటీ జగన్ అలాగే జరిగింది. సో ఆయన వద్దు అనుకున్న వాళ్ళు ఈ రాష్ట్రంలో 60% మంది ఉన్నారు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అనుకున్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు 40% మందే ఉన్నారు. సో అక్కడ కావాలనుకున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారినో లేదంటే YSRCP పార్టీనో చూసి వేశారని నేను అనుకోవట్లా. వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేక వేశారేమో. ఎందుకంటే YSRCP పునాదులే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నాయి కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది స్వతహాగా దానికది మూలాల నుంచి ఏర్పాటు అవ్వలా, కాంగ్రెస్ పార్టీ మీద YSRCP ఏర్పాటైంది కదా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే YSRCP పార్టీ కార్యకర్తలు అయ్యారు, కాంగ్రెస్ పార్టీ నాయకులే YSRCP నాయకులు అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తే కదా. కాబట్టి అక్కడ జగన్ గారు కాకపోయినా YSRCP కాకపోయినా కాంగ్రెస్ అయినా సరే అదే ఓట్లు వస్తాయని నేను అనుకుంటున్నా. పోనీ ఒక 10% 12% తగ్గినా మీకు ఇది ఇంకా అర్థం కావాలంటే, ఇంకా మీకు క్లియర్గా అర్థం కావాలంటే 1983కు ముందు ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టకముందు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు స్టడీ చేస్తే అర్థమవుద్ది. ఎందుకంటే ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టకముందు కాంగ్రెస్ పార్టీ ఒక్కటే అధికారంలో ఉండేది. ఎప్పుడు చూసినా దశాబ్దాల తరబడి వాళ్ళే అధికారం. కానీ వాళ్ళకు వ్యతిరేకంగా 1978లో ఇండిపెండెంట్లు భారీగా గెలిచారు, 1972లో ఇండిపెండెంట్లు భారీగా గెలిచారు, 50 మందికి పైగా ఇండిపెండెంట్లు గెలుస్తున్నారు. అంటే కాంగ్రెస్ మాకు వద్దు అనుకునే వాళ్ళు అనమాట వాళ్ళు. సో అంటే అప్పుడు ఎన్టీఆర్ గారు ఏం ఆలోచించారు, ఇండిపెండెంట్లు ఎంతమంది గెలుస్తున్నారు కదా, సిపిఎం సిపిఐ లాంటి వామపక్షాలు బలంగా ఉన్నాయి కదా, సో కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది, కాంగ్రెస్కు వ్యతిరేక శక్తులన్నింటినీ మనం ఏకం చేసి ఒక ఘాటికి తీసుకొస్తే మనం అధికారంలోకి రావచ్చు అనేది ఆలోచించి పార్టీ పెట్టడం, అధికారంలోకి రావడం అన్నీ జరిగాయి. అంటే ఇక్కడ వ్యక్తి బేస్డ్ పాలిటిక్స్ జరిగాయి, అప్పుడు కూడా జరిగాయి. ఆ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత కారణంగా, కాంగ్రెస్ దశాబ్దాల తరబడి అధికారంలో ఉంది కాబట్టి వ్యతిరేకత కారణంగా. సో అట్లా జగన్మోహన్ రెడ్డి గారు కూడా 40% ఓట్లు చూసి మురిసిపోవాల్సిన పని లేదు. అవి సాంప్రదాయబద్ధంగా ఒక పార్టీకి వ్యతిరేకంగా వచ్చిన ఓట్లే. కాబట్టి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోయినా, YSRCP అనే పార్టీ లేకపోయినా, కాంగ్రెస్ అనే పార్టీ ఉన్నా సరే అదే స్థాయిలో వస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పూర్తిగా మన రాష్ట్ర రాజకీయ చరిత్రలో కానీ దేశ రాజకీయ చరిత్రలో కానీ ఏ పార్టీకి కూడా 55-60% మించి ఓట్లు రావు అన్నమాట. వ్యతిరేకులకు స్ప్లిట్ అవుతాయి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే ఆ 40% ఓట్లు స్ప్లిట్ అవుతాయి, వామపక్షాలకు కొన్ని, కాంగ్రెస్కు కొన్ని స్ప్లిట్ అయిపోతాయి. అంతే తప్ప ఇంతకు మించి నష్టమేమీ ఉండదు. Thank you.